నమస్కారం. ఆలోచనామృతానికి స్వాగతం, సుస్వాగతం. నడుస్తున్న చరిత్రలో ఇవాళ పశ్చిమాసియా మిడిల్ ఈస్ట్లో పెద్ద ఎత్తున యుద్ధాలు, యుద్ధ వాతావరణం ఉంది, యుద్ధాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో ఒకనాడు మిత్రులు ఈనాటి శత్రువులు ఎందుకయ్యారు అనే దాన్ని మనం మాట్లాడుకుందాం. మొదటగా మనం మాట్లాడుకుంటే గతంలో ఒక యాభై ఏళ్ళ వెనక్కి వెళ్తే ఇవాళ యుద్ధం ఒకరి మీద ఒకరు యుద్ధాలు చేసుకుంటున్న israel, iran ఈ రెండు కూడా మిత్రదేశాలు. ఇరాక్కు వ్యతిరేకంగా Iran ఇజ్రాయలే కాకుండా అట్లాగే టర్కీని కూడా కలుపుకుని ముగ్గురు మిత్రదేశాలు, ముగ్గురు మిత్రులు అంటాం, కలిసి పోరాటం చేసినాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇజ్రాయెల్కు పూర్తి స్థాయిలో iran మద్దతు ఇచ్చింది ఒక యాభై ఏళ్ళు వెనక్కి వెళ్తే. కెనడీ అమెరికా అధ్యక్షుడు ఉన్నప్పటి నుంచి చూసుకుంటే వరుసగా నిక్సను, ఆ తర్వాత వరుసగా ప్రెసిడెంట్స్ అయిన పరిస్థితి చూసుకుంటే ఇవాళ జో బైడెన్ ఉన్న పరిస్థితులలో మరి ఈ పరిస్థితి ఇవాళ ఈ రెండు దేశాలు ఎందుకు కయ్యానికి కాలుదూగుతున్నాయి, ఎందుకు పరస్పర దాడులు చేసుకుంటున్నాయి? నువ్వెంత అంటే నువ్వెంత, నీ పని పడతా అంటే నీ పని పడతా, ఇవాళ కాచుకో, నా దెబ్బ కాచుకో అని చెప్పి ఒకరి మీద ఒకరు దాడులు ఎందుకు చేసుకుంటున్నారు చేసుకుంటున్నారు అని మనం అర్థం చేసుకోవాలి. మొదటగా Iran ఒక రకంగా చెప్పాలంటే పశ్చిమాసియాలో కీలకమైన దేశం. ఏడు దేశాల సరిహద్దులు ఉన్నాయి దానికి. ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ నుంచి మొదలు పెడితే ఏడు దేశాల సరిహద్దుల్లో అది ఉంది. మధ్యప్రాచ్యం అంటాం కదా, ఏడు దేశాల్లో టర్కీ కూడా ఒకటి. అట్లా చూసుకుంటే ఏడు దేశాల సరిహద్దులో ఉండడంతో పాటు ఆర్థికంగా అంటే ఒక రకంగా చెప్పాలంటే చమురు నిల్వలు ఎక్కువ ఉన్న దేశం, దాంతోపాటు మొత్తం ప్రపంచ చమురు నిల్వలలో ఇరవై శాతం ఎగుమతులు చేస్తున్న దేశం, చమురు చమురు దేశం, చమురు అవసరమైన దేశాలకు ముడి చమురును, అట్లా కూడా కీలకమైన దేశం అది. కనుక ఒకనాడు ఇరాక్ సద్దాం హుసేన్ ఇరాక్కు ఉన్నప్పుడు ఇరాక్కును ఇజ్రాయెల్కు, ఇరాక్కును ఇరాన్కు మధ్యన గొడవలో ఈ మూడు దేశాలు ఒకటే iran ఇరాక్ మీద దాడి చేసింది. సరే, ఇరాక్ ప్రాబల్యం మెల్లమెల్ల తగ్గి తగ్గ తక్కువ తక్కువ కావడం, అమెరికా ఇరాక్ మీద దాడులు చేయడం, ఇవన్నీ చూస్తే మనకు మెల్లమెల్లగా అంటే శత్రువు వీక్ అయిన కొద్ది అవతల ఇరాక్ శత్రువు వీక్ కావడం వల్ల ఇటు పక్కన వీళ్ళు వీళ్ళ గొడవలు మొదలైనవి. ఒక రకంగా చెప్పాలంటే ఇజ్రాయెల్కు ప్రధాన శత్రువులు ఆనాడు ఏవైతే తీవ్రవాద సంస్థలు ఆనాటి నుంచి యాభై ఏళ్ళ నుంచి తీవ్రవాద సంస్థలు ఏవైతే ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఉన్నాయో హమాస్ కానీ అట్లాగే మనకు హెజ్బుల్లా కానీ, ఈ రెండింటిని అణిచివేతలో కూడా Iran ఇజ్రాయెల్కు సహకరించింది ఒకనాడు. Iran Israel సహకరించడమే కాకుండా ఆ రెండు సంస్థలను నిషేధించేదాకా పోరాటం చేసే పరిస్థితి తీసుకొచ్చింది. కానీ ఎప్పుడైతే తన శత్రువు మారినప్పుడు ఇటు పక్కన అంటే ఎందుకు వచ్చిందంటే రెండు రకాలు, ఒకటేమో ఆధిపత్యమా మతమా అంటే ఈ రెండు ఉన్నాయి. మతం ఉన్నది, ఆధిపత్యం ఉంది, దీంతోపాటు అహం ఉంది, ఆర్థికం కూడా ఉన్నది. అహమేమో నేనే గొప్ప అని ఇరాన్కు, నేను అంతకంటే గొప్ప అంటే మనకు పవన్ కళ్యాణ్ను ప్రకాష్ రాజ్ సినిమా ఉంది కదా, బద్రి బద్రి అంటే నేను నంద అంటే నేను బద్రి అన్నట్టు, వీళ్ళిద్దరు కూడా వరకు అహంతోని ఆర్థికము అహం కలిసి కలగలిసి ఈ రెండు దేశాల మధ్య చిచ్చుపుట్టింది. ఈ టర్కీ మూడు దేశాల మిత్రులతో చెడిపోయింది ఒక రకంగా చెప్పాలంటే. కనుక ఇవాళ ఉన్న పరిస్థితులలో ఇవాళ Iran అట్లాగే మన israel కొట్టాడుతుందంటే దీనికి ప్రధానమైన కారణం వీళ్ళిద్దరే కాదు, వీళ్ళిద్దరి మధ్యన కయ్యం పెట్టిన అంటే మధ్యన ఎవరో కయ్యం పెట్టారంటారు కదా, కయ్యం పెట్టిన అమెరికా, సోవియట్ రష్యా లాంటి దేశాలను కూడా మనం పరిగణలో తీసుకోవాలి. ఒకనాడు భిన్న ధ్రువ ప్రపంచం, రెండే ధృవాలు ఉన్న ప్రపంచం నుంచి ఇవాళ భిన్న ధ్రువ ప్రపంచం వచ్చేసింది. ఇండియా ఆర్థిక శక్తిగా ఎదుగుతుంది. చైనా ఆనాడు నాటో కూటమి అంటే రెండో ప్రపంచ యుద్ధంలో ఉన్న పరిస్థితులకు తగ్గట్టుగా లేదు. ఇప్పుడు చైనా చాలా శక్తివంతమైన దేశంగా తయారైంది. చైనాకు అమెరికా ఆర్థిక యుద్ధం జరుగుతున్నది. అట్లానే రష్యా చాలా వీక్ అయింది. కానీ అప్పుడప్పుడు చైనాను పక్కలో వేసుకొని ఈ రెండు ఒకటవుతుంటాయి. ఇట్లా చూసుకుంటే ఒకనాటి రెండే దేశాల అగ్రరాజ్యాల ప్రపంచం నుంచి భిన్న ధ్రువ ప్రపంచం నుంచి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కూటములు కట్టి మళ్ళీ రెండే కూటముల ప్రపంచం వచ్చే అవకాశం ఉన్నది. అందుకనే పశ్చిమాసియాలో ఈ యుద్ధ మేఘాలు కమ్ముకున్న దిశలో మెల్లమెల్లగా రెండు దేశ రెండు ప్రా రెండు కూటములు కట్టే అవకాశం ఉన్నదని నేను అనుకుంటున్నాను. ఫ్రాన్స్ కానీ బ్రిటన్ కానీ ఇట్లాంటివన్నీ దేశాలని అమెరికాకు మద్దతు చేయడం అంటే రెండవ ప్రపంచ యుద్ధ కాలం మళ్ళీ గుర్తొస్తుంది. ఇటుపక్క ఇండియా ఇటుపక్క అటుపక్క కాకుండా ఉన్న శాంతి వచనాలు పలుకుతున్న యుద్ధం యుద్ధానికి కాలుదువ్విన గిత్తలు లాంటి ఏమంటారు పోట్ల గిత్తల పోరాటంలో ఇండియా లాంటి వాయిస్ వీకే, కానీ ప్రపంచమంతా ఒప్పుకుంటుంది. ఇవాళ ఇండియా వాయిస్ని ప్రపంచమంతా ఒప్పుకుంటుంది. కానీ ఇండియాకు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ఇవాళ యుద్ధం జరుగుతున్న మధ్యప్రాచ్యంలో అయితే మన హైదరాబాద్ లాంటి చోట్ల కూడా ఇవాళ ఇరాన్కు అనుకూలంగా మనకు ఊరేగింపులు జరుగుతున్నాయి, చూస్తున్నాం. మన దేశంలో కూడా ఇది మొదలవుతుంది. మళ్ళీ హైదరాబాద్తో మొదలైంది. దేశంలో ఎక్కడైతే ముస్లిం ప్రాబల్యం ఉన్న ప్రాంతం ఉందో అక్కడ ప్రాంతాలలో పెద్ద ఎత్తున ఇరాన్కు మద్దతుగా ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా పోరాటం మొదలవుతుంది. దీన్ని మత పోరాటంగా చూస్తే లాభం లేదు. మత పోరాటంగా చూస్తే israel క్రిస్టియన్లు వాళ్ళు ఎక్కువ, ఇటు పక్కనేమో మరి పాలస్తీనా ఇవన్నీ చూసుకుంటే రెండు ఉన్నాయి కదా మనకు, ఇటు పక్కన ఇరాన్లో ముస్లింలు ఎక్కువ, మొత్తం ముస్లిం ముస్లిం కంట్రీ. కనుక ఇది మత వివాదంగా మారే అవకాశం ఉంది. కనుక మనకు నాలుగు సందున ములిగినట్టు మన గతంలో పాలస్తీనా యోధుడిని యాసర్ అరాఫత్ను ఆహ్వానించినాం. మనం ఈ ముస్లిం జనాభా మన దగ్గర కూడా ఇరవై పర్సెంట్ వరకు ఉండడం వల్ల కొంతవరకు ఇంకో రకంగా కూడా మనం చూసినాం పాలస్తీనా విషయంలో కానీ ఇతరత్ర విషయాల్లో కూడా ఇజ్రాయెల్ను కొంచెం దోషిగా పరిగణిస్తున్నాం మనం ఓ రకంగా చెప్పాలంటే. కానీ అరేల విదేశాంగ విధానం ప్రకారం అటు ఇజ్రాయెల్ను పూర్తిగా దోషిగా ప్రకటించలేం, ఇటు పక్కన ఇరాన్ను ప్రకటించలేం, లేకుంటే మనకు ఈ తీవ్రవాద సంస్థలను కూడా సమర్థించలేం. కనుక మనం మధ్య మార్గం అవలంబిస్తున్నాం. ఈ దశలో Iran Iraq ఒకనాటి మిత్రులు, ఇవి వాటి బద్ధ శత్రువులు కావడానికి ప్రధానంగా ప్రపంచ ఆధిపత్య ధోరణి కోసం ఇటు అమెరికా, అటు రష్యా, ఇటు చైనా ఈ ముక్కోణం పోటీలో పెద్ద ఎత్తున, అంటే మళ్ళీ రష్యా చైనా ఒకటే అనుకుంటే రెండు కోణాలు, ఇద్దరు ఈ రెండు అగ్రరాజ్యాల మీద పోటీలో ఇవాళ ఈ వీటిని సమిధలు చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. అందుకనే ఈ యుద్ధాల్లో యుద్ధాలకు కారణమైన ఆధిపత్య ధోరణి కేవలం israel iran మధ్యనే లేదు, అమెరికా చైనాల మధ్య ఉంది. ఆర్థిక యుద్ధాల కారణంగా అందరూ నష్టపోతాం. ఇవాళ నిజంగానే ఏమైనా నిన్న ఒక ప్రమాదం తప్పింది, పెద్ద ప్రమాదం. ఎందుకంటే israel టెక్నాలజీ పరంగా చాలా అడ్వాన్స్గా ఉన్నది కనుక నూట ఎనభై క్షిపణులు ఒకటేసారి దాడి చేసినా కేవలం ఇద్దరు మాత్రమే గాయపడ్డారు, ప్రాణ నష్టం జరగలేదు. నేను రాత్రి నేను అనుకున్న ప్రకారం ఏంటంటే కొన్ని వేల మంది చనిపోతారు అనుకున్నాను నేను ఆ మిసైల్ దాడులు చూస్తే మనకి, కానీ ఇద్దరు మాత్రమే గాయపడ్డారు. దానికి కారణం ఏంటంటే ఈ మనకు ఐరన్ టెక్నాలజీ, అంటే ఈ ఈ డ్రోన్లు ఏవైతే మిసైల్స్ వస్తున్నాయో వాటిని అడ్డుకునే టెక్నాలజీ కూడా israel దగ్గర ఉందని మనకు అర్థమైంది. అంటే israel సైనిక పరంగా ఎంత బలంగా ఉంది అనేది నూట ఎనభై మిసైళ్ళు ఒకటేసారి దాడి చేస్తే కొంచెం ముందు జాగ్రత్తగా ముందే అమెరికా హెచ్చరించింది. అమెరికా దగ్గర ఇంటెలిజెన్స్ వ్యవస్థ చాలా పెద్దది కనుక ఇజ్రాయెల్ను అమెరికా ఆదుకుంది వరకు చెప్పాను, ప్రాణ నష్టం కాకుండా పెద్ద ఎత్తున వాళ్ళు దాన్ని మొదలే సంకేతం ఇచ్చారు, దానివల్ల ప్రాణ నష్టం కాలే. కానీ ఇప్పుడు అసలైన వ్యవస్థకి ఎసరుపెట్టే పరిస్థితి israel చేస్తున్నది. రేపు iran అధ్యక్షుడినే చంపుతాం ఎక్కడ దాక్కున్నా సరే అనే మాట భీషణ ప్రతిజ్ఞ చేస్తున్నారు వీళ్ళు. ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుందంటే ఆర్థిక ఆధిపత్యం, అహము ఆర్థికము, మతము ఆధిపత్యము, ఈ రెండింటి మధ్యన ప్రపంచ యుద్ధం మరోసారి వచ్చే అవకాశం అనిపిస్తుంది. రాకుండా చేయడానికి మనం వంతు ప్రయత్నాలు మనం చేస్తున్నాం. ఐక్యరాజ్య సమితి అధ్యక్షుడిని కూడా బహిష్కరించేంత లెవెల్లో ఇవాళ israel పోయిందంటే మనకు దాన్ని బట్టి.